హలో హాయ్ నమస్తే, welcome to our channel. So వీళ్ళిద్దరూ స్మృతి, ఆ, రాధా.
హాయ్.
హాయ్. ఈరోజు ఆ, మేమందరం కలిసి కుశాల్ నగర్కి వెళ్తున్నాము. సో వెళ్ళి అక్కడ ఏమేమి ప్లేసెస్ చూస్తాము, ఎలా స్పెండ్ చేస్తాము అన్నది చూపిస్తాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి.
మా హస్బెండ్ వాళ్ళ కలీగ్స్, వాళ్ళ ఫ్యామిలీ అందరితో కలిసి ఈరోజు బయటికి వెళ్తున్నాము. కానీ ఈరోజు మా హస్బెండ్ అయితే లేరు. ఎప్పుడు వెళ్ళినా ఖచ్చితంగా నేను మా హస్బెండ్తో కలిసే వెళ్తాను. కానీ ఈరోజు తనకు ఒక వర్క్ ఉందని హాసన్కి వెళ్ళినారు. సో ఎలాగూ వీళ్ళు టూ టూ పెయిర్స్ ఉన్నారనమాట. మీరంటే ఇద్దరు టూ పెయిర్స్ ఉన్నారు, మీరు వెళ్ళండి, నేను రానులే అని చెప్పినాను. కానీ వాళ్ళు వినలేదు. ఒక్కదాని ఉన్నా పర్లేదు, రా మాతో పాటు అని పిలుచుకెళ్తున్నారు. నా పక్కన కూర్చుంది కదా, వాళ్ళ హస్బెండ్ది ఈరోజు బర్త్డే అనమాట. సో దానివల్లే మేము బయటకు వెళ్తున్నాము. బర్త్డే పార్టీ అయితే ఈవినింగ్, కానీ మార్నింగ్ ఊరికే అలా సరదాగా ఎక్కడికైనా ప్లేస్కి వెళ్ళేసి వద్దాము అని అంటే అందుకు వెళ్తున్నాము. మాకు కుశాల్ నగర్ అని దగ్గరలో ఒక ప్లేస్ ఉంటుంది, ఒక వన్ అవర్ పడుతుంది. అక్కడ golden temple, Nisargadhama, Chiklihole reservoir, Harangi ఇట్లా కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ అయితే మేము ఇప్పుడు గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ వాళ్ళకైతే జూన్ జూలై ఈ టైంలో ట్రాన్స్ఫర్స్ వస్తాయి. సో టూ ఇయర్స్ బ్యాక్ జూలైలో మేము ఇక్కడికి వచ్చాము. వీళ్ళు కూడా అప్పుడే వచ్చారనమాట కూర్కి. మాకైతే ఇప్పుడు ట్రాన్స్ఫర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వీళ్ళకైతే ట్రాన్స్ఫర్ ఉంది. సో ట్రాన్స్ఫర్ వస్తే ఎలాగో వెళ్తారు, అందరినీ కలిసినట్టు కూడా ఉంటుంది ఈరోజు అని ఒక త్రీ ఫ్యామిలీస్ని పిలిచి ఈరోజు ఈవినింగ్ బర్త్డే పార్టీ అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. కుశాల్ నగర్లో మనకి చాలా వరకు స్పైసెస్, చాక్లెట్స్ ఈ షాప్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఇదంతా వచ్చేసి టిబెటియన్ కాలనీ అంటారు. టెంపుల్ అయితే లోపల ఉంటుంది, కానీ స్కూల్స్ ఇవన్నీ అయితే ఇట్లా మనకు బయట నుంచే కనిపిస్తాయి.
आज ज़्यादा रश लग रहा है, संडे है ना।
ఈరోజు సండే కాబట్టి చాలామంది ఉన్నారు అనుకుంటూ మాట్లాడుతూ వెళ్తున్నాం. మేమైతే సెకండ్ టైం అనమాట ఇది రావడం. ఇక్కడికి వచ్చిన కొత్తలో ఒకసారి వెళ్ళినాము, టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. కానీ నా పక్కన ఉంది కదా, వాళ్ళకి ఇది ఎన్నోసార్లు కూడా గుర్తులేదంట, అన్నిసార్లు వచ్చినారు. ఇంటికి ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళని ఇక్కడికే పిలుచుకొని వచ్చేవాళ్ళంట.
हमारे लिए देखने से स्लोली चल रहा है।
నా హిందీ విని నవ్వొద్దు, నాకు అది కూడా వచ్చేది కాదు. వీళ్ళతో మాట్లాడే నేను అంతవరకైనా నేర్చుకున్నాను. ఇప్పటికీ చాలా మిస్టేక్స్ అయితే అవుతూ ఉంటాయి. ఇంకా కన్నడ గురించి చెప్పనవసరం లేదు. కన్నడ నేర్చుకోవడానికి టూ ఇయర్స్ నుంచి స్ట్రగుల్ అవుతూ ఉన్నాను. చిన్న చిన్న వర్డ్స్ తప్ప ఏమీ రావు. సో కార్ పార్కింగ్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళడానికి కొంచెం నడచాలి. తను ఫస్ట్ అంబ్రిల్లా తీసుకొస్తా అనింది, నేనే వద్దులే వర్షం పడట్లేదు కదా అన్నాను. కానీ కొంచెం నడిచేలోపు మళ్ళీ వెంటనే వర్షం స్టార్ట్ అయిందనమాట. పక్కన చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు అంబ్రిల్లాస్ అయితే క్యారీ చేస్తున్నారు. సో ఎవరైనా సరే కూర్గ్ ట్రిప్ ప్లాన్ చేసుకుంటే ఈ సీజన్లో ఖచ్చితంగా అంబ్రిల్లాస్ అయితే ఉండాలి. ఎందుకంటే బయటికి వెళ్తే ఏ టైంకి వర్షం వస్తుంది, ఏ టైంకి ఆగిపోతుంది అని అస్సలు గెస్ చేయలేము. ఒక్కొక్కసారి ఎండ ఉంది అనుకుంటాము, బయటికి వెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్ లోపు మళ్ళీ వర్షం పడుతుంది అనమాట.
అది కూడా మళ్ళీ అంత హెవీ రెయిన్ ఏం కాదు, కంటిన్యూగా కూడా పడదు, జస్ట్ సన్నగా పడుతుంటుంది పోతుంటుంది, దాని ఇష్టం అనమాట. స్టార్టింగ్లో మనం లోపలికి వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్లో అంతా ఇట్లా గ్లాస్ లోపల దీపాలన్నీ అయితే చాలా వెలిగించినారు. టెంపుల్లోకి ఎంటర్ అయ్యే ముందు లెఫ్ట్ సైడ్లో ఇక్కడ స్లిప్పర్ స్టాండ్ ఉంటుంది. సో డబ్బులేమీ కలెక్ట్ చేయరు, ఫ్రీయే అనమాట. ఇది మెయిన్ టెంపుల్. ఇక్కడ సెంటర్లో ఉన్నది గౌతమ్ బుద్ధ. అండ్ అటు ఇటు ఉన్న వాళ్ళలో ఒకరి పేరు పద్మసంభవ, ఇంకొకరైతే నాకు గుర్తులేదు. అండ్ ఇక్కడ చాలామంది మాంక్స్ ప్రేయర్ చేసుకునేది కూడా మనం చూడొచ్చు. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఈ ప్లేస్లో అందరూ కూర్చొని ప్రేయర్ చేసుకునే వాళ్ళు అనమాట. కానీ ఇప్పుడైతే ఇక్కడ కాదు, పైన ఎక్కడో వేరే ప్లేస్లో అయితే చేసుకుంటున్నారంట. పక్కన ఇలాగే ఇంకొక టూ త్రీ టెంపుల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ కూడా కొంతమంది అయితే ప్రేయర్ చేసుకుంటున్నారు. కొన్ని కొన్నిటికైతే మేము లోపలికి వెళ్ళలేదు, వాళ్ళు ప్రేయర్ చేసుకుంటూ ఉంటే ఊరికే బయట నుంచి చూసి వచ్చేసాము. లోపల ఇక్కడ చెట్లు, గార్డెన్ ఇదంతా కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అప్పుడే వర్షం పడే ఆగిపోయింది కదా, సో అంత గ్రీనరీ చాలా బాగుంది. మీకు సౌండ్ వినిపిస్తుంది కదా, అది వాళ్ళు ప్రేయర్ చేసుకునేది. సో అప్పుడు ప్రేయర్ టైం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ గార్డెన్, ఫ్లవర్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి. జస్ట్ ఒక చిన్న వీడియో అయితే అక్కడ షూట్ చేసుకున్నాము. ఇది కూడా ఇంకొక టెంపుల్ అనమాట. సో జస్ట్ ఇది కూడా ఊరికే బయట నుంచి చూసి వచ్చేసినాము. లోపల చూస్తున్నారు కదా, అక్కడ ఉన్న దేవుడు ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి అని కూడా మాకు ఐడియా లేదు. జస్ట్ అలా చూస్తూ వెళ్ళిపోయినాం అంతే. ఇక్కడ వచ్చేసి ఏంటంటే వీళ్ళది సేమ్ టిబెట్లో ఉన్నది ఎలా ఉంటుందో మొత్తం ఇట్లా ఒక మినియేచర్ ఆర్ట్ లాగా ఇక్కడ ఆ హౌసెస్ అవన్నీ అయితే ఇక్కడ డిజైన్ చేసినారు.
వావ్.
టెంపుల్ దగ్గర నుంచి బయటకు వస్తే ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. అండ్ చాలా డిఫరెంట్ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయన్నమాట. వాళ్ళ కల్చర్లో, టిబెటన్ కల్చర్లో యూస్ చేసే ప్రోడక్ట్స్ అటువంటివి కూడా కొన్ని ఇక్కడ కనిపిస్తాయి మనకి. బట్ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువనే చెప్తారు. మేమైతే చూసినాం కానీ ఏవి కొనలేదు. జస్ట్ వెళ్ళి ప్రైసెస్ ఎంత అని తెలుసుకున్నాము. ఒక హెడ్ బ్యాండ్ కోసం అడిగినాము, హండ్రెడ్ రూపీస్ చెప్పారనమాట. చాలా నార్మల్గా ఉంది. ఏవి కొనలేదు, బట్ ఊరికే చూద్దాము అని చూస్తున్నాము. ఇక్కడ ఇదే కాకుండా ఇంకొంచెం బయటికి వెళ్తే అక్కడ కూడా చాలా షాప్స్ ఉంటాయి. అండ్ స్పైసెస్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా బయట చాలా షాప్స్ ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా మేము చూడలేదు. జస్ట్ ఇక్కడ లోపల ఈ కొన్ని షాప్స్ చూసి వెళ్ళిపోయినాం అనమాట. ఎవరైనా వస్తే బయట ఇంకా చాలా షాప్స్ ఉంటాయి, అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేయండి.
ఇలా హ్యాంగ్ చేసుకుంటాం కదా హాల్లో కానీ లేదా బాల్కనీలో ఇట్లా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇవైతే చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట ఇందులో, అండ్ డిఫరెంట్గా చాలా బాగున్నాయి. ఇంకా అప్పటికే టూ ఓ క్లాక్ అయింది. లోపల అక్కడ ఒక రెస్టారెంట్ ఉంటుంది, అక్కడే ఏదైనా తిందామని వెళ్ళినాము. ఇక్కడ ఇంతకుముందు వచ్చినప్పుడు మోమోస్ తిన్నాను, అప్పుడైతే టేస్ట్ చాలా బాగున్నాయి. కానీ ఇప్పుడు ఏవి అంత టేస్ట్ లేవన్నమాట, అన్ని టేస్ట్ అయితే కొంచెం వేరే ఉన్నాయి. అండ్ మోస్ట్లీ ఇక్కడ చైనీస్ ఫాస్ట్ ఫుడ్స్ ఇటువంటివే ఉన్నాయి. మోమోస్, నూడిల్స్, ఇంకా నూడిల్స్ డిఫరెంట్ టైప్స్ ఇట్లా ఉన్నాయన్నమాట. అందరం ఒక్కొక్క వెరైటీ చెప్పినాం కానీ ఏవి కూడా టేస్ట్ బాగాలేవు, నాకు ఏవి నచ్చలేదు. మంచూరియా అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఒక్కటి కొంచెం పర్లేదు. ఇంకా ఈ మోమోస్ అయితే నేను నిజంగా చాలా ఇష్టంగా తీసుకున్నా, ఎందుకంటే ఫస్ట్ టైం ఇక్కడ తిన్నప్పుడు నాకు ఆ టేస్ట్ చాలా నచ్చిందనమాట. కానీ ఇప్పుడైతే అస్సలు టేస్టే బాగాలేవు. మోమోస్లో మెయిన్గా ఆ చట్నీనే ఇంపార్టెంట్ కదా. నేను స్టీమ్డ్ మోమోస్ తీసుకున్నా, అవి ఎలాగూ పెద్ద టేస్ట్ అనిపించవు, ఆ చట్నీ వల్ల అవి కొంచెం టేస్ట్ బాగా తెలుస్తాయి కదా. సో ఆ చట్నీనే బాగాలేదు, నాకు పెద్దగా నచ్చలేదు.
ते घ्या बरं आपल्या टी शर्ट ठेवा. Fried momos, chilli fried momos, गोबी मंचुरियन.
ये ये मंचूरियन.
ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మేము నిసర్గధామాకే వచ్చినాము. సో వర్షం అయితే కంటిన్యూ అవుతూ ఉంది, లైట్గా పడుతూనే ఉందన్నమాట. సో ఎవరైనా కుశాల్ నగర్కి వస్తే, అంటే కూర్గ్ ట్రిప్ ప్లాన్ చేసుకున్న వాళ్ళు కుశాల్ నగర్కి వస్తే ఇక్కడే Nisargadhama, Dubare elephant camp, Chiklihole reservoir, ఈ గోల్డెన్ టెంపుల్, హారంగి డ్యామ్ ఇవన్నీ కూడా దగ్గర దగ్గరే, అన్నీ కూడా కవర్ చేయొచ్చు ఒక రోజులో.
Shopping mall है मैडम, ये शॉपिंग मॉल है.
Nisargadhama ప్లేస్కి కూడా ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి వచ్చినాము, ఇప్పుడు సెకండ్ టైం. ఇక్కడ ఏంటంటే మనం లోపలికి వెళ్తే అక్కడ రైడ్స్ కానీ ఇంకా ఏవైనా జిప్ లైన్, ఇంకా బోటింగ్, సో ఇట్లా చాలా ఉంటాయి. మేము లోపలికి వెళ్ళట్లేదు అనమాట, మేము ఇక్కడికి వచ్చింది బయట షాప్స్ ఉంటాయి, చాలా షాపింగ్ చేసుకోవచ్చు. ఓన్లీ షాపింగ్ చూసి ఇంక ఇంటికి వెళ్దాం అనుకున్నాము.
అన్నీ చాలా బాగుంటాయి ఇక్కడ, చాలా షాప్స్ ఉంటాయి, వెళ్ళి షాపింగ్ చేద్దాం ఇప్పుడు.
స్టార్టింగ్ స్టార్టింగ్ ఇక్కడ ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడే మేము లిటరల్గా ఒక హాఫ్ అన్ అవర్ దాకా స్పెండ్ చేసి ఉంటామేమో. ఎందుకంటే నాకైతే ఇయర్ రింగ్స్ అంటే చాలా పిచ్చి, అన్ని ఇయర్ రింగ్స్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలి అని అర్థం కాక అక్కడే చాలా టైం స్పెండ్ చేసినాము. Any three pairs hundred rupees అని చెప్పినారు. సో ముగ్గురం తీసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి బయటకు వస్తే ఇక్కడ ఇందాక స్లిప్పర్స్ చూపించాను కదా, అవి కూడా హండ్రెడ్ రూపీసే. ఇంకా ఈ ప్రోడక్ట్ అని లేకుండా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. Mostly hand bags, slippers, ear rings ఇవైతే చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మనకి టైం ఉండాలి, మాకు ఆ రోజు ఎక్కువ టైం లేదు, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి ఇంట్లో మళ్ళీ బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేయాలి, అందరికీ వంట చేయాలి. సో తొందరగా చూసి వెళ్ళిపోదామన్నారు. లేకపోతే ఎవరికైనా టైం ఉంటే ఈ షాపింగ్ చూడడానికి ఒక హాఫ్ డే దాకా స్పెండ్ చేయొచ్చు అనమాట.
ఇక్కడ ఈ షాప్లో అయితే హర్బల్ ప్రోడక్ట్స్ ఇటువంటివి ఉన్నాయి. అంటే మెహందీ పౌడర్, మునగాకు పౌడర్, ముల్తానీ మట్టి, ఇంకా హెయిర్కి యూస్ చేసే కొన్ని ప్రోడక్ట్స్, చందనంతో చేసిన ధూపం, అగరబత్తీస్ ఇవన్నీ ఉన్నాయి. మేమైతే ధూపం ప్యాకెట్స్ అండ్ అది పెట్టడానికి ఒక హోల్డర్ లాగా వచ్చింది. ముగ్గురం అవైతే తీసుకున్నాము. ప్రైసెస్ కూడా బెటరే. సో స్టార్టింగ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్కి స్లిప్పర్స్ అండ్ హండ్రెడ్కి త్రీ పీస్ ఇయర్ రింగ్స్. ఇవైతే కామన్ అనమాట అన్ని షాప్స్లో. ఒక ఫుల్ డే మార్నింగ్ Nisargadhamaకి వస్తే ఒక హాఫ్ డే వరకు లోపల బర్డ్స్ పార్క్, బోటింగ్ ఇవన్నీ చూడొచ్చు. ఇంకొక హాఫ్ డే షాపింగ్ అన్నీ చూసి ఈవినింగ్ వెళ్ళొచ్చు అనమాట. సో మేమైతే అంతా కలిపి ఒక వన్ అవర్ దాకా స్పెండ్ చేసినాము. అండ్ కొన్ని కొన్ని ఊరికే బయట నుంచి చూసుకుంటూ వెళ్ళినాము. నాకు షాపింగ్ అంటే చాలా ఇష్టం, అంటే చేయకపోయినా విండో షాపింగ్ అన్న చాలా ఇష్టం అనమాట. సో కొంతవరకు చూసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే అయినాము. ఇంటికి వెళ్ళి మళ్ళీ బర్త్డే పార్టీ ప్రిపరేషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు సాంగ్స్ వింటూ పాడుకుంటూ వెళ్తున్నాము.
పాడండి ఇద్దరు. చాంద్ లావుంగా చాంద్ తారోं के कभी जहरे सना, चांद तारों के कभी जहरे सना, इश्क बगल में चांद लाऊंगा, तेरे वास के फलक से मैं चांद लाऊंगा, और क्या चाहिए तू
వీడియో యాజ్ it is పెడదామంటే ఎక్కడ కాపీరైట్ పడుతుందో అని భయం. సో ట్రిమ్ చేసి కొంచెం కొంచెంగా పెడుతున్నాను.
मेरी जान मेरी जान मेरी जान मेरी जान मेरी जान।
ఈ వీడియోకి ఇంతే. దీని కంటిన్యూయేషన్ ఈవినింగ్ జరిగిన బర్త్డే పార్ట్ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు thank you so much. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.